బేసిక్గా మీరు ఇక్కడ చూస్తున్న వెహికల్ ఏంటంటే ఇది ఒక మల్టీపర్పస్ అగ్రికల్చర్ టూల్ బార్. ఇది ఒక బ్యాటరీతో నడిచే యంత్రం అండ్ ఇది మన మెట్ట భూములలో అన్ని విధాలా పనికొచ్చే యంత్రం అన్నమాట. దీని ద్వారా మీరు విత్తనం వేసుకునే దగ్గర నుంచి, స్ప్రేయింగ్ చేసుకోవడం దగ్గర నుంచి, అట్లాగే రోటోవేటర్ కానివ్వండి, లోడ్ హాలింగ్ కానివ్వండి, అట్లాగే మీకు రకరకాల ఇంకా మీరు లోకల్గా ఊరు నుంచి పొలంకి, పొలం నుంచి ఊరికి వెళ్ళాలన్నా, అట్లాగే మీకు రకరకాల ఆపరేషన్స్లో మీకు నేల లెవెలింగ్కి, అట్లాగే పౌల్ట్రీ ఫార్మ్స్ ఇంకా మన క్యాటిల్ ఫార్మ్స్లో కూడా యూజ్ చేసుకోవచ్చు. సో బేసిక్గా మీరు చూస్తున్న బండి పేరు e-Zebu. దీన్ని ఏంటంటే మన ఇప్పుడు మెట్ట భూములు అన్నాను కదా ఇందాక, అంటే ఇప్పుడు మొదలు పెడితే ఇక్కడ నుంచి మొదలు పెడితే ఇది ఒక సింపుల్ టు ఆపరేట్ ఎక్విప్మెంట్. మీకు ఒక చూడడానికి ఇది ఒక స్కూటీ లాగా కనిపిస్తుంది. అండ్ దీంట్లో హైడ్రాలిక్ లిఫ్ట్ మెకానిజం కానివ్వండి, దీంట్లో గేర్ బాక్స్ కానివ్వండి, ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ ఎక్విప్మెంట్స్ ఉంటాయి అన్నమాట. సో మీరు ఇక్కడ చూసుకోవచ్చు. సో ఇది ఇక్కడ మీరు చూస్తున్నారు కదా. సో దీని బేసిక్గా దీంట్లో 5 కిలో వాట్ బ్యాటరీ ఉంటుంది. ఇందాక అన్నాం కదా బ్యాటరీ ఎక్విప్మెంట్ అనేది. సో దీంట్లో 5 కిలో వాట్ బ్యాటరీ ఉంటుంది. అండ్ మనకు ఒక్కసారి ఛార్జింగ్ పెట్టడానికి 3 గంటల సమయం పడుతుంది. అండ్ వన్స్ ఛార్జ్ చేసిన తర్వాత దీని వర్కింగ్ అవర్స్ అనేవి 4 నుంచి 12 గంటల మధ్యలో ఉంటుంది.